జై కొలను భారతమ్మ, జై సమ్మక్క తల్లి. పాలకుల నిర్లక్ష్యము, అధికారుల నిర్లక్ష్యము, అదేవిధంగా ఈ యొక్క అటవీ శాఖ వేధింపులు, నిర్బంధాల వల్ల చెంచు జాతి మనుగడే ప్రశ్నార్థకమైపోయింది నల్లమల్ల అడవుల్లో. అందుకనే ఈ నల్లమల అభయారణ్యంలో అంటే ఒకప్పుడు మొత్తం కూడా ఇదంతా ఒకటే ప్రాంతం, ఇదంతా కూడా ఇప్పుడు రాష్ట్రాల పేరుతోటి ఒక పక్కన కృష్ణానది గటు పక్కనేమో తెలంగాణ రాష్ట్రం అయిపోయింది, ఇటు పక్కన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అయిపోయింది. మళ్ళీ ఈ రాష్ట్రంలో కూడా నల్లమల్ల ప్రాంతాలు అందరూ ఒక దగ్గర ఉన్నారంటే అట్లా కాకుండా నంద్యాల జిల్లా ఒకరు, కర్నూలు జిల్లా ఒకరు, మరి కొన్ని పెంటలు, అదేవిధంగా ప్రకాశం జిల్లాలో కొన్ని పెంటలు, గుంటూరు జిల్లాలో కొన్ని పెంటలు, మళ్ళీ కొత్తగా ఏర్పడిన పల్నాడు జిల్లాలో కొన్ని పెంటలు, ఇట్లా ఎవరు ఎక్కడ ఉంటున్నారో అర్థం కానటువంటి పరిస్థితి. అధికారులు కూడా వీళ్ళని ఎట్లా అభివృద్ధి చేయాలన్నది కూడా అర్థం కానటువంటి పరిస్థితులకి అయిపోయింది ఇప్పుడు. ఎందుకంటే ఐటీడీఏ ఉండేదేమో శ్రీశైలంలో, మరి వీళ్ళేమో వివిధ జిల్లాలలో వివిధ కలెక్టర్ల కింద పనిచేస్తున్నారు. కలెక్టర్ దగ్గరకు పోతేనేమో ఇది ఈ సమస్య మేము తీర్చేది కాదు, మీ పిఓ దగ్గర పోవాలి, శ్రీశైలం దగ్గర పోవాలంటారు. అక్కడ ఉన్నటువంటి చెంచులు అక్కడ కలెక్టర్ దగ్గర పోతే, నాగర్కర్నూలు కలెక్టర్ దగ్గర పోతే మా సమస్య కాదు ఇది, మీరు మీ యొక్క ఐటీడీఏ పిఓ మన్ననూరులో ఉన్నారు, అక్కడికి పోవాలంటారు. ఇట్లా ఎవరికి పోయినా సరే మళ్ళీ చివరికి అనేది ఏంటంటే అటవీ శాఖ యొక్క నిబంధనలు ఇవన్నీ అడ్డున్నాయి కాబట్టి మీకు మేము ఏం చేయలేకపోతున్నాం, మీకు కనీస మౌలిక సదుపాయాలు మేము కల్పిద్దాం అనుకున్నా సరే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్ని నిధులు ఇచ్చినా, ఎన్ని కోట్ల రూపాయలు ఇచ్చినా సరే ఇక్కడ అటవీ శాఖ అధికారులు ఒప్పుకోవట్లే కాబట్టి మీ యొక్క పెంటలకి, సుదూర ప్రాంతంలో ఉన్నటువంటి మీ పెంటలకి రోడ్లు వేయలేకపోతున్నాము, కరెంటు ఇవ్వలేకపోతున్నాము, తాగునీరు ఇవ్వలేకపోతున్నాము, కనీసం ప్రాథమిక హక్కు అయినటువంటి విద్య మరి చిన్నపిల్లలకి కావాల్సినటువంటి ఆ స్కూల్ పెట్టలేకపోతున్నాం అని చెప్పేసి వాళ్ళే అధికారులు చెప్తున్నారు. అంటే ఇక్కడ మొత్తంగా చూసుకుంటే ఒక ఫారెస్ట్ అధికారుల వల్లనే ఇదంతా కూడా జరుగుతున్నట్టు మనకు కనబడుతుంది. ఇక్కడ ఆఖరికి ఈ చెంచులు పోయేటువంటి ఆలయాలు మొత్తం కూడా శిథిలావస్థ చేరుకున్నాయి. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నటువంటిది కొత్తపల్లి మండలం, ఆత్మకూరు దగ్గర కొత్తపల్లి మండలం ఉన్నటువంటి శివాపురం దగ్గర ఉన్నటువంటి లోపల 5 కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి ఒంటిగుడి మల్లయ్య. ఇంతకుముందు మనం చూసిందేమో అక్కడ మరి కొలను భారతమ్మ, మనం ఊర్లో అసలు విగ్రహమేమో ఊర్లో ఉన్నది, ఈ స్వాములు కొలుస్తున్నారు. అక్కడ సగము మిగిలిపోయినటువంటి విగ్రహాన్ని పక్కన పడేసుకొని కొత్త విగ్రహం పెట్టుకొని ఈ యొక్క ఎండోమెంట్ అధికారులు ప్రజల్నే మోసం చేస్తున్నారు వీళ్ళందరూ కూడా. అసలు విగ్రహానికి ఈ యొక్క పూజలు చేయకుండా కొత్త విగ్రహాన్ని తయారు చేసుకొని ఇక్కడ పెట్టి గుళ్ళు కట్టేసుకొని ఆ భక్తుల్ని ఆ మొత్తం కూడా ఆ పక్కదారి పట్టిస్తూ ఆ నిధులన్నీ కూడా వీళ్ళే కైంకర్యం చేస్తున్నారు ఇక్కడ. అంటే ఈ చెంచులు ఒకప్పుడు ఈ నల్లమల అడవి ఎప్పుడైతే పుట్టిందో ఆ కాలంలో పుట్టినటువంటి చెంచులు ఈ యొక్క మల్లన్న కావచ్చు, లింగమయ్య కావచ్చు, అనేక రూపాలు శివునికి, పరమేశ్వరునికి, కాలభైరవుడు, అమ్మవార్లు అయితే అనేక రూపాలు ఉంటుంది. అమ్మవారు శక్తి స్వరూపినామ. ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారు మరి జ్ఞాన సరస్వతి రూపంలో ఉన్నటువంటి భారతమ్మ. ఇక్కడ అది జ్ఞాన సరస్వతి ఒకటి బాసర్ల తెలంగాణ ఉంటుంది, ఇంకొకటి ఇక్కడే ఉన్నది మనకి. ఇటువంటి క్షేత్రానికి వచ్చేటువంటి చెంచుల్ని పూర్వం కూడా వీళ్ళని దైవ చెంచులుగా కొలిచేవారు, దైవ చెంచులు పిలిచేవారు. అంటే దైవానికి పూజ చేసినటువంటి పూజారులు వీళ్ళు, చెంచులు, ప్రకృతి పూజారులు వీళ్ళు. అట్లా మనము అటుపోతే భద్రాచలం ఏజెన్సీ కావచ్చు, మధ్యప్రదేశ్ నుండి ఆ భూభాగం మొత్తంలో కూడా గోదావరికి ఆ తీరంలో ఉన్నటువంటి కోయలు, గోండ్లు, కొలాములు, పర్దాను, నాయకులు అందరూ కూడా దేవతలకి పూజ చేసేటువంటి ప్రకృతి పూజారులు అందరూ కూడా. అందరినీ కూడా వీళ్ళకి చదువు రాదు, రాయటం రాదు అన్న ఒకే ఒక కారణంతో వీళ్ళు మరి నిరక్షరాస్యులు అని ముద్ర వేసి వీళ్ళకి నాగరికత లేదని చెప్పేసి వీళ్ళందరినీ కూడా క్షేత్రాల నుంచి, ఏదైతే దేవతలు సంచరించేటువంటి ఈ యొక్క అభయాన్ని సంచరించేటువంటి క్షేత్రాల నుంచి కూడా తరిమివేసే ప్రక్రియ నిరాటంకంగా సాగుతుంది. దీనికి ప్రధానంగా అటవీ శాఖే కారణం మొత్తం కూడా. బ్రిటిష్ పరిపాలన చూసుకుంటే కూడా బ్రిటిష్ కాలంలో కూడా అటవీ శాఖ వాళ్ళ వేధింపుల వల్లనే ఈ యొక్క స్వయం పాలన కోసం, ఆత్మగౌరవం కోసం మా అడవిపై హక్కు మాదని చెప్పేసి అనేక మంది పోరాట యోధులు, బిర్సా ముండా కావచ్చు, రామ్జీ గోండు కావచ్చు, కుమరం భీం కావచ్చు, ఈ ప్రాంతంలో హనుమంతప్ప కావచ్చు, పెద్ద బయలుడు కావచ్చు, అనేక మంది ఆదివాసీ పోరాట యోధులు ఆ యొక్క తిరుగుబాటు కూడా చేసినటువంటి చరిత్ర మనం చూడవచ్చు మన పుస్తకాలలో. ఈ రోజు కూడా 78 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఇంకా హక్కుల కోసం పోరాడుతున్నటువంటి తెగలు ఏమైనా ఉండి అంటే ఆదివాసీ తెగలు ఈ దేశంలో. చాలా సిగ్గుచేటు. ఒక పక్క దేశమేమో అభివృద్ధి పదంలో పోతుంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి 3 మిలియన్ ట్రిలియన్ ఎకానమీ, 5 trillion economy అని చెప్తున్నారు. కానీ ఇక్కడ ఆదివాసీలు, ఆదిమ తెగలు అంతరించిపోయే స్థితికి చేరుకున్నాయి. పులుల అభయారణ్యం పేరుతోటి ఒక 20 పుల్లో 30 పుల్లో ఉంటే ఆ పుల్ల కోసం వందల కోట్లు ఖర్చు పెడతాను. కానీ సాటి మనిషి వీళ్ళు కూడా మనలాంటి మనుషులే, వీళ్ళు మనకంటే అత్యుత్తమైనటువంటి సంస్కృతి సాంప్రదాయం కలిగిన వాళ్ళు. ఒకప్పుడు దేవతల్ని పూజించేటువంటి ప్రకృతి పూజారు వీళ్ళు. వీళ్ళని కనీసం జీవించడానికి మనకు అవకాశం కల్పించాలన్న సోయి లేకుండా, ఆ స్పృహ కోల్పోయి, అసలు ఒక మనిషి అని కూడా ఆలోచన లేకుండా ఇటువంటి ఫారెస్ట్ అధికారులు, ముఖ్యంగా కొంతమంది ఐఏఎస్లు, కొంతమంది అదే నిర్దాక్షిణ్యం పడుతుంది. చాలామంది ఐఏఎస్ ఇంతకుముందు పూర్వం పెద్ద పెద్ద ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ఈ ఆదివాసిని కాపాడని చెప్పేసి ఐటీడీఎల్ ద్వారా అనేక మంది సేవా కార్యక్రమాలు చేశారు. అదేవిధంగా అనేక చట్టాలు తీసుకురావడంలో కూడా భాగస్వాములైన ఒకప్పుడు ఐఏఎస్లు, సీనియర్ ఐఏఎస్లు. ఇవాళ వచ్చినటువంటి కొత్త ఐఏఎస్లు వాళ్ళు కేవలం మేము ఆదివాసీల్ని అణగదొక్కడమే లక్ష్యంగా పనిచేస్తారు. ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, ముఖ్యంగా ఐఎఫ్ఎస్ ఫారెస్ట్ అధికారులు. దీన్ని సరిదిద్దాల్సిన బాధ్యత ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన ఉంటుంది. ఆదివాసీలు అంతరించిపోతే అడవి మొత్తం అంతరించిపోతుంది. అడవి అంతా అంతరించిపోయిన తర్వాత ప్రకృతి పర్యావరణం దెబ్బతింటుంది. దీనివల్ల ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి అన్ని కులాలు, మతాల ప్రజలపైన కూడా ఆ యొక్క దుష్ప్రభావాలు పడతాయి. అకాల వర్షాలు రావచ్చు, వరదలు రావచ్చు, ఎండలు బీభత్సమైన ఎండలు పెరిగిపోతున్నాయి. ఇప్పుడు ఇవాళ రేపు 50 డిగ్రీల సెంటీగ్రేడ్కి వెళ్ళిపోయింది. ఇట్లా ప్రకృతి పర్యావరణానికి సంబంధించినటువంటి అనేక విపత్తులు కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క అమాయక ఆదివాసీ తెగల్ని కాపాడాల్సిన బాధ్యత ఉన్నది. అట్లనే ఈ యొక్క అమాయక ఆదివాసీ తెగలు ముఖ్యంగా ఈ ప్రాంతం నల్లమల్ల చెంచులు జీవించినటువంటి ఈ ప్రాంతం మనం తిరిగితే ఇప్పుడు ఈ క్షేత్రంలో చూస్తే ఇటువంటి అనేక ఆలయాలు నల్లమలలో శిథిలావస్థలో ఉన్నాయి. ఈ మొత్తం కూడా అటవీ శాఖే వాటిని కావాలని చెప్పేసి కూలగొట్టడము, కొంతమంది ఆ దొంగలు ఏంటంటే నిధుల కోసం, గుప్త నిధుల కోసం తవ్వకాలు జరపడము, విగ్రహాలని కూల్చివేయటము, విగ్రహాలని ముక్కలు చేయటము, దీనివల్ల ఆ యొక్క శక్తి కేంద్రాల యొక్క ఆ ప్రభావం అదే భక్తులు రాకుండా కూడా వెనక్కి వెళ్ళిపోతారు. కాబట్టి తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వీటిని పునరుద్ధరణ చేయాలి. దీని ద్వారా ట్రైబల్ టూరిజం, ఆధ్యాత్మిక స్పిరిచువల్ ట్రైబల్ టూరిజం డెవలప్మెంట్ కావటం వల్ల ఇక్కడ ఉన్నటువంటి స్థానిక యొక్క చెంచు తెగ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి మిగిలినటువంటి తెగలు అన్నిటికీ కూడా, ఈ దేశంలో ఉన్న తెగలు కూడా అభివృద్ధి బాటలో పోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఈ దిశగా ఆలోచించాలి. తక్షణమే మరి దీనిపైన ఒక కమిషన్ వేసి సాధ్యమైన తొందరగా ఒక ఆదివాసీ ధార్మిక పరిషత్ ఏర్పాటు చేస్తే దాని ద్వారా ఈ యొక్క క్షేత్రాల యొక్క పునరుద్ధరణ జరుగుతుంది. తర్వాత దాని ద్వారా టూరిజం కూడా డెవలప్ అయింది. కాబట్టి ఈ యొక్క నిరుద్యోగ యువతకి, ఆదివాసీ యువతకి కూడా ఎక్కడికక్కడ ఉపాధి అవకాశాలు బాగా పెరిగేటట్టు ఉన్నాయి. కాబట్టి నా యొక్క ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా అటవీ శాఖ మంత్రులు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా తెలంగాణ ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆదివాసీ ఆడబిడ్డ పంచాయతీరాజ్ శాఖ మంత్రులు మన దనసరి సీతక్క గారు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి అటవీ శాఖ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారు, మరి వీళ్ళందరూ కూడా మరి ఈ సమస్య పరిష్కారం కోసం ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెడతారు, లేకపోతే ఇంటర్నల్గా ఒక రెండు రాష్ట్రాల సమావేశం పెట్టుకొని సాధ్యమైన తొందరగా ఈ సమస్యని కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి దృష్టికి తీసుకెళ్లి అడవిలో ఆదివాసీ ఎదుర్కొన్న సమస్యల ముఖ్యంగా అటవీ శాఖ అధికారుల వల్లనే ఈ ప్రమాదం ఉంది. కాబట్టి రేపటి రోజున ఆదివాసీల నుంచి పెద్ద ఎత్తున మళ్ళీ తిరుగుబాటు రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఈ సమస్యను పరిష్కరించిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలది, మేధావులది, పాత్రికేయులది అని తెలియజేసుకుంటూ జై ఆదివాసీ, జై జై ఆదివాసీ.